ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి నమస్కారం. అయ్యా, నేను ఒక సామాన్య జర్నలిస్ట్ని. అంటే గతంలో కూడా మీకు అంటే 2019 సంవత్సరంలో రాజశేఖర్ బిడ్డ అని చెప్పి మీకు అందరూ ఓట్లేసిన వాళ్ళే, మీకు అందరికి పనిచేసిన వాళ్ళే. కానీ 2019 సంవత్సరం నుంచి అంటే మా జర్నలిస్టులు అనేవాళ్ళం మీకు బాగా పనిచేసే ఎలక్షన్లో, ఆలయాలో కూడా కాదు, ఏదో ఒకళ్ళో ఇద్దరు మినహాయించి, ఏదో కొద్దిమంది మినహాయించి మిగిలిన వాళ్ళు మొత్తం మీకు పనిచేసిన వాళ్ళమే. కానీ మీరు ఏనాడైనా ప్రెస్ మీట్ పెట్టారా? అసలుకే మీడియా అంటే మీకు తెలుసా? మీకు మీడియా అంటే ఎవరు అనుకున్నారండి? తెలుసా మీకు? మీడియా అంటే ప్రజల గొంతుక. అంటే అఫ్కోర్స్ కొంతమంది మీరు అనుకున్నట్టు ఆ ఛానల్లో ఈ ఛానల్లో పనిచేసే వాళ్ళు ఉండొచ్చు, కానీ మిగిలిన వాళ్ళు కూడా అందరూ అలాగ ఉండరు. కానీ నిజం చెప్పేటప్పుడు ధైర్యం ఉండాలి. ఎటువంటి ప్రశ్నలు చెప్పినా కానీ, ఎటువంటి ప్రశ్నలు వేసినా కానీ చెప్పగలిగే ధైర్యం మీకు ఉండాలి. ఎందుకంటే మిమ్మల్ని అందరూ సింహం సింగిల్గా వస్తుంది, సింగిల్గా వస్తుంది అంటారు. సింగిల్గా వచ్చిన మీరు అంతమందితో ఇది చేసే మీరు ఆఫ్టర్ ఏదో కొద్దిమంది ఒక 5గురు 10 మంది అడిగే జర్నలిస్టులకు అడిగే క్వశ్చన్లకి మీరు సమాధానం చెప్పలేరేమో, చెప్తారా అంటే అది లేదు. 5 సంవత్సరాల పాటు మీడియాను మొత్తం బయటే నుంచోబెట్టావు. నీ సెట్టింగులతోనే దాదాపుగా మీరు మీ సెట్టింగులతోనే మీరు మొత్తం కానిచ్చారు. తర్వాత వచ్చింది ప్రజల, ఎప్పుడైతే నువ్వు మీడియా గొంతుకు వినలేదో, అండ్ మీడియా గొంతుకంటే ప్రజల గొంతుక నువ్వు ఎప్పుడైతే వినలేదో అప్పటికే మీకు ప్రజలకి మీకు ఉన్న కనెక్షన్ కట్ అయిపోయింది. ఎందుకంటే మీ దగ్గరున్న వాళ్ళందరూ భజన పరులు. ఒక ఆయన ఉంటాడు, ఆయన చిరుగురు బన్నీళ్ళు, చిరుగుండి డైర్లు, మాజీ మంత్రి పేరు నానిగారు, అబ్బో ఆయన లాంటి వాళ్ళు ఉంటారు మీ దగ్గర. ఎందుకు పక్కన డబ్బాలు కొట్టాలి కదా, అటువంటి వాళ్ళు ఉంటారు. తర్వాత నెక్స్ట్ ఎందుకంటే వీళ్ళు నిజాలు చెప్పరు, కొడాలి నాని, రోజీ సంథింగ్ అంటే. సో అఫ్కోర్స్ మేము అటువంటి అటు జోలికి వెళ్తాం. కానీ మాదంతా ఒకటే, జర్నలిస్టులు అంటే మీకు ఎందుకు అంత భయం, లేకపోతే ఎలర్జీయా? జర్నలిస్ట్ అంటే మీకు భయమా, ఎలర్జీయా? మీకు చెప్పాలి కదా మీరు. అంటే ఇప్పుడు ఈ మధ్య బహుశా 5 సంవత్సరాల మట్టి మీరు ఎవరిని ఒక్కరిని కూడా రానివాళ్ళ, ఏదో మీరు విద్య చేసి వదిలేరు కాబట్టి ఈ మధ్య మీరు ఓడిపోయినప్పుడు ఓడిపోయినప్పుడు మీరు తర్వాత ఏదో ఒక 3 ఛానల్ 4 ఛానల్ మీకు అన్ని అనుకూలమైన ఛానల్ని తీసుకొని వస్తున్నారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఒక మాట అంటారు. ఏమంటారంటే, ఎవరైనా కానీ పులిని బలివ్వరు, మేకలను మాత్రమే బలిస్తారని చెప్పేసి అంటారు. అంటే మీరు కూడా అంతే, మీరు కూడా అట్లాగనే మీ దగ్గరకు వచ్చే వాళ్ళు అడిగేవాళ్ళు, క్వశ్చన్లు అడిగేవాళ్ళు మీరు రానివ్వరు. ఎందుకంటే మీకు తెలియదు, ఎక్కడ ఏం జరుగుతుందో తెలియదు. స్క్రిప్ట్ రాసుకొస్తారు, ఆ స్క్రిప్ట్నే చదువుతారు. అర్థమవుతుందండి? అంటే ఒక విషయం సార్, ఎప్పుడైతే ప్రజల పట్ల ప్రేమ ఉంటుందో వాళ్ళ సమస్యలు అనేది మనకి పూర్తిగా తెలుస్తుంది. ఇప్పుడు నాకు చాలా వరకు నచ్చుతుంది, కానీ ప్రజల సమస్యలు వచ్చినప్పుడు కానీ, ఇప్పుడు మాట్లాడే దాంట్లో ప్రజల సమస్యలు వచ్చినప్పుడు కానీ, ఇవి వచ్చినప్పుడు కానీ నా గొంతులో తడబాటు ఉండదు. ఎందుకంటే నిజం చెప్తాను కాబట్టి. మీరు ఆ నిజం చెప్తావో చెప్పలేరు అన్న భయం చేత మీరు ఆ విలేకరులు అడిగే క్వశ్చన్లకి మీరు సమాధానం చెప్పలేరు. కాబట్టి మీరు అంటే మన జర్నలిస్ట్ అనే పులుల్ని మీరు ఎదుర్కొనే సత్తా మీ దగ్గర లేదని పక్కంట అవుతుంది. ఎందుకే వాళ్ళు నిజాలు అడుగుతారు. ఇప్పుడు అసలు రాష్ట్రం ఏమైపోయిందా ఏంటా అనే విషయం మీకు అవి ఇంకా ప్రజల్లో వంచించే పనిలోనే ఉన్నారు దాదాపుగా. మీరు అసలు మీరు భయం లేదంటారు. మీరు సోనియా గాంధీని ఎదుర్కొన్న మాట వాస్తవమే. కాకపోతే అక్కడికి వెళ్ళిన తర్వాత మీకు ఏమైందో తెలియదు కానీ మీకు భయం అనేది పట్టుకుంది. జర్నలిస్ట్ అంటే భయం పట్టుకుంది. జర్నలిస్ట్ ఫోబియా ఉంది మీకు. దయచేసి అందులోంచి రండి. జర్నలిస్ట్ అంటే బయట వాళ్ళు కాదండి, ప్రజల నుంచి వచ్చేవాళ్ళు. ఆ ప్రజల ఓట్లు కావాలిగా మీకు. ఆ ప్రజల ఓట్లే మీకు కావాలి కదా. ఆ ప్రజల ఓట్లే మీకు కావాలి. వాళ్ళ సమస్యలు మీకు తెలియాలి. ఎక్కడ ఏం చేస్తున్నారన్న విషయం మీకు తెలియాలి. అన్నీ తెలిస్తేనే మీకు రేపు పొద్దున వాళ్ళతో మాట్లాడగలరు, చేయగలరు. మీరు లోపల కూర్చొని ప్యాలెస్లో కూర్చొని మీరు సెట్టింగ్లు వేసుకుంటే కుదరదు. ప్రజలతో సెట్టింగ్లు వేస్తే కుదరదండి. ప్రజల్లోకి రావాలా, తిరగాల, చెయ్యాలా. ఎందుకంటే అటువంటప్పుడే మనకి పూర్తి కాన్ఫిడెంట్ అనేది వస్తుంది. ఎందుకంటే ప్రజల సమస్యలు మనకు తెలుస్తాయి. ఆ తెలిసినప్పుడు మనం చెప్పగలుగుతాం, మాట్లాడగలుగుతాం, పోట్లాడగలుగుతాం. ప్రజల మీ దగ్గరికి మీరు వచ్చేటప్పుడు ఎప్పుడో ఇదివరకు అధికారంలోకి వచ్చినప్పుడు మాత్రం బ్రహ్మాండంగా తిరిగారు. అబ్బో అప్పుడు అనుకున్నాను నేను, మా జగన్మోహన్ రెడ్డి గారు మేము చూడాలి చేయాలని చెప్పేసి అనుకున్నాం. కానీ తద్భిన్నంగా మీరేం చేశారు? ఒక్క ప్రెస్ మీట్ కూడా పెట్టలేదు. కనీసం జర్నలిస్ట్ అని పట్టించుకొని పురుగును చూసినట్టు చూశారు, హీనంగా చూశారు మీరు. సరే పోనీ, అది అయిపోయింది. ఈరోజు జర్నలిస్టులు అడిగే క్వశ్చన్ ఒక్కదానికి సమాధానం చెప్పారా? టైం లేదని వెళ్ళిపోతున్నారు. మీకు సమయం లేదు, టైం లేదు. ప్రజలు కూడా మిమ్మల్ని ఎప్పుడు పట్టించుకోరు. మీరు ఆఫ్కోర్స్ కొంతమంది ఉంటే ఉంటారు. ఎందుకంటే పేదవాళ్ళకి పాపం తెలియదు, వాళ్ళకి ఏం తెలియదు, మనకు వెనకాల నుంచి చేసే మనం చేసే మాత్రం తెలియదు. మీరు రూపాయి ఇచ్చారా లేదా, ఆ పథకాలు అందినా లేదా మాత్రం ఆలోచిస్తారు, ఇకంతే. సో మీరు దయచేసి మీకు మీ అంతేలే, తివిరి ఇసుమన తైలమ్ము తీయవచ్చు, తిరిగి కుందేటి సాధింపవచ్చు అంటారు సేవా. బాయ్.